హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్ని. ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఎన్నో పోషకాలు ఉన్న గోంగూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇది వైట్ రైస్లోకైనా, పలావ్లోకైనా, బిర్యానీలోకైనా కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. ముందుగా అయితే గోంగూర ఇక్కడైతే రెండు కట్టలు తీసుకొని బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకున్నాము. అది పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడైతే పచ్చిమిర్చి గోంగూర పుల్లగా ఉంటుందని కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. కొద్ది కరివేపాకు, అలాగే ఒక టమోటా వేసుకుందాము కట్ చేసి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుందాము. అది బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందాక వాష్ చేసుకున్న గోంగూర కూడా వేసేసుకుందాము. ఆకైతే మగ్గిపోతే కొద్దిగా అయిపోతుందండి, ఇప్పుడైతే ఎక్కువగా ఉంది. ఈ పచ్చిమిర్చి కూడా అందులోకి వేసేసుకుందాము. టమోటా, అలాగే కొద్దిగా ఆనియన్ తీసుకున్నాను. అన్ని గిన్నె గోంగూర వేసిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాము. అలాగే టమోటా కూడా యాడ్ చేసేసి ఆనియన్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఆకైతే మగ్గిపోయి లోపలికి వెళ్ళిపోయింది కదండి. ఇప్పుడైతే తగినంత పసుపు వేసుకున్నాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. సాల్ట్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి ఆకంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఆకును మగ్గించుకుందాము. అలా మగ్గిన తర్వాత మెత్తగా ఇలా రుద్దేసుకుందాం పప్పు గిత్తి తీసుకొని. ఇప్పుడు దీనికైతే పోపు పెట్టేసుకుందాము. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకైతే వెల్లుల్లి రెవ్వలు బాగా దంచి వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది పుల్లగూరలో. బాగా మగ్గిన తర్వాత ఎర్రగా ఇందులోకైతే ఒట్టిమిరపకాయ ఒక రెండు కట్ చేసి వేసుకుందాము. అలాగే ఆవాలు, కరివేపాకు కూడా వేసుకొని పోపునంత బాగా ఎర్రగా మగ్గించుకున్న తర్వాత ఇందాక మనం రుద్దుకున్న పుల్లగూరలోకి వేసేసుకుంటే మన పుల్లగూర అయితే ప్రిపేర్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. ఇలా ఆకుకూరలు వీక్లీ వన్స్ అన్నా తీసుకుంటుంటే హెల్త్ కూడా చాలా మంచిదండి. ట్రై చేయండి. అలాగే ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.